నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా మనకి ఒక మంచి బిర్యానీ స్మెల్ అనేది వస్తుంది. అలాంటి బిర్యానీ స్మెల్ మీరు చేసే బిర్యానీకి రావాలంటే నేను వేసిన నా సీక్రెట్ మసాలా పొడిని ఒక్కసారి వేసి చూడండి. సేమ్ టు సేమ్ అదే టేస్టు, అదే స్మెల్, అదే రుచితో మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసేయచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్, సింపుల్ రెసిపీ అండి. చాలా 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 ఈజీ, చాలా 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 బాగుంటుంది. మీ పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోని మార్నింగ్ మార్నింగే మీరు కూడా ప్రిపేర్ చేసేయచ్చు. తప్పకుండా మీరు చేసే బిర్యానీ స్మెల్ మీ పక్కన ఉన్న వాళ్ళకి స్మెల్ వెళ్ళి ఏంటండి ఇంత మంచి బిర్యానీ స్మెల్ వస్తుందని అనకుండా అయితే అస్సలు ఉండరండి, అంత బాగుంటుంది. మరి టేస్టీ బిర్యానీని ఏ విధంగా చేయాలో చూద్దాము. చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మంచి రుచికరమైన బిర్యానీ అండి. ఒక 2 టమాటాలు, 8 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. బిర్యానీ గిన్నె తీసుకోండి. నేను చూపిస్తున్న గరిటెతోటి ఒక 3 గరిటెలు నెయ్యి వేసుకొని ఒక 2 గరిటెలు నార్మల్ రిఫైండ్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గీ అయితే హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోనే 3 చెక్క ముక్కలు, ఒక 8 లవంగాలు, 3 స్టార్ పువ్వులు, 3 యాలకులు, కొంచెం అంత షాజీరా, అలాగే 3 బిర్యానీ ఆకులండి. వీటన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేసుకొని ఉల్లిపాయ అనేది కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. అలాగే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని టమాటా అనేది బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా అయితే మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోని కొంచెం అంత పుదీనా, కొంచెం అంత కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోండి. తర్వాత దీన్ని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోని 2.5 గ్లాసు రైస్కి 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూను మసాలా పౌడర్ వేసుకోవాలండి. నేను తయారు చేసుకున్న మసాలా పౌడర్ ఇది. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా తయారు చేసుకొని పెట్టుకొని బిర్యానీని అయితే తయారు చేసి పెట్టండి. ఇప్పుడు 2.5 గ్లాసు రైస్ని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను కదండి. దాన్ని అంతటిని ఇందులో వేసేసుకొని మసాలా అంతా రైస్కి పట్టేలాగా ఒక నిమిషం పాటు కలుపుకుంటే బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గ్లాస్తోనే నేను 2.5 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటే నేను 6 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మావి పాత బియ్యం అందుకని చెప్పేసి. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వేసుకోవాలి. ఇలాగా 6 గ్లాసులు వేసేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకున్న తర్వాత దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడే ఉప్పు అనేది వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఉప్పు రుచి సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇలా చూసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఉడకడానికి వచ్చేంత వరకు హై ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఉడకడానికి వచ్చింది కదా. ఇప్పుడు ఈ నీరంతా ఇంకిపోయే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉంచుకోవాలి. నీరు ఎప్పుడైతే ఇంకిపోతుందో మూత అయితే తీస్తున్నానండి. ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నానండి. నీరు అనేది ఇంకిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని అంతటిని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి చిన్న పలుకు అనేది ఉంటుంది. దానికోసం అని చెప్పేసి ఫస్ట్ ఈ విధంగా కలిపేసుకొని అన్నాన్ని అంతటిని ఈ విధంగా సెట్ చేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుంటే మూత పెట్టుకొని మన హోటల్ స్టైలు పెళ్ళిళ్ళ స్టైలు బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. 10 మినిట్స్ అయితే అయిపోయిందండి. సిమ్లో పెట్టేసుకున్నాం కదా, చూసారు కదా. అబ్బా, మూత తీయగానే ఆ స్మెల్కే టెంప్ట్ అయిపోతామండి, ఎప్పుడు తినేద్దామని. మీకైతే రాదు, నేను చేస్తున్నాను కాబట్టి నాకైతే వస్తుంది. మరి నేను చేసిన ఈ బిర్యానీ recipe మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూసారు కదా బిర్యానీ ఎంత పొడి పొడిగా ఉందో, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. Thank you for watching.